కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. ఇది ఒక సంచలనం. ఏంటి అంటే మంత్రి లోకేష్ ఢిల్లీ టూర్ ఇప్పుడే ఎందుకు వెళుతున్నారు? సో సాధారణంగా మరి రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాలు అని చెప్పేసి ఏ ఒక్కరి నుండే చెప్తూ ఉంటారు. సో ఇటీవల ఏదైతే అమరావతి పునఃప్రారంభం కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రధాని మోదీ గారు ఒకానొక సందర్భంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, లోకేష్ని నేను పలుమార్లు ఢిల్లీ రమ్మని కోరుతున్నాను, ఆయన ఏమో రావట్లేదు, బిజీ బిజీగా ఉంటున్నట్టున్నాడు అన్నట్టుగా కొంచెం చమత్కారంగా మాట్లాడారు. సో అది గుర్తుంది కదా. ఇప్పుడు లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఎందుకు వెళ్ళబోతున్నారు అంటారు? ఏమో రకరకాల ఊహాగానాలు. అఫ్కోర్స్ ఆయన వెళ్ళొచ్చిన తర్వాత కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టో ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తానో ప్రజలకు అర్థమవుతుంది, పలానా పలానా దాని గురించి వెళ్ళి ఉండొచ్చు అని చెప్పేసి. కాకపోతే ఈలోపు ఊహాతీతంగా చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి ఏమి జరగడానికి ఆస్కారం ఉంది అనేది ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. సో ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి సంబంధించి అంటే రాజధానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, అలాగే నిధుల కొరతతో ఉన్నాము, పోలవరానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, అలాగే కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, వీటన్నిటి గురించి ఏ రాష్ట్ర మంత్రి అయినా సరే ఢిల్లీ వెళ్ళి మాట్లాడుతున్నారు అంటే ఓకే ఫైన్, బాగానే ఉంటుంది రాష్ట్రం తరపున రిప్రజెంట్ చేస్తూ. కాకపోతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏంటి ఎలా ఉంది అని అంటే ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందా అనే ఉత్కంఠతో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక కుదుపు కుదిపేసిన లిక్కర్కి సంబంధించిన వ్యవహారం. సో ఏదైనా కానీ ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారం అంటే ఆషామాషిగా ఉండదు. ఎందుకని అంటారు? సరే, రాష్ట్రంలో ఉన్న అధికారులు, సిట్కి సంబంధించిన వాళ్ళు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు విజిలెన్స్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు అని అంటే ఓకే, అధికార పార్టీకి అనుకూలంగా ప్రతిపక్ష పార్టీకి వ్యతిరేకంగా కావాలని మ్యానిపులేట్ చేశారు అని అనుకోవడానికి ఆస్కారం ఉంది. కానీ ఇప్పుడు ఈడీ ఎంటర్ అయ్యింది కదా. ఈడీ ఎంటర్ అవడమే కాదండి, కోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఏమిటి అంటే, ఇదిగో ఈ రాజ్ కేసిరెడ్డికి సంబంధించి మేము మరి విచారణ చేపట్టాలి అని చెప్పేసి అన్నారు. సో ఏం జరగబోతుంది అంటారు? ఖచ్చితంగా ఇది ఒక సెన్సేషనే. ఏదైనా కానీ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పేసి బలంగా సాక్ష్యాధారాలు ఉన్న క్రమంలో ఈడీ ఎంటర్ అవ్వటం కావచ్చు, ఆ సిట్ అధికారుల నుంచి మీరు ఏదైతే విచారణ జరిపారో ఆ రిపోర్ట్ను మాకు అందించండి అని చెప్పేసి అన్న తర్వాత ఇప్పుడు ఈ అంశాలు చాలా తీవ్రంగా మారబోతున్నాయి అనేది మాత్రం స్పష్టం. సో ఇప్పుడు ఈడీ ఏదైతే ఈ కోర్టుకి వెళ్ళి పిటిషన్ దాఖలు చేశారో సో ఖచ్చితంగా విచారణకి ఇవ్వాల్సిందే. ఇచ్చిన తర్వాత ఎటువంటి అంశాలు అంటే ఇక్కడ గమనించవలసిన అంశాలు, మనం గత చరిత్రలో ఎక్కడ తీసుకున్నా ఏ కేసుకు సంబంధించిన వ్యవహారం అయినా సరే కొంచెం అటు ఇటుగా ఉంటుందేమో, కానీ ఈడీ టేకప్ చేసిన కేసులు మాత్రం బ్రహ్మాండంగా తెలిపోతాయి, దాంట్లో డౌటే లే. కాకపోతే ఇది అందులోనూ లిక్కరు. మీరు ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారం తెలుసు కదా, మనకి కొత్తగా చెప్పేది ఏముంటుంది. సాక్షాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కేజ్రీవాల్ గారిని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు, డిప్యూటీ సీఎం అయినటువంటి సిసోడియన్ కావచ్చు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుందంటారు? ఇప్పటి వరకు అధికారులు మాత్రమే అరెస్ట్ కాబడ్డారు, రాజకీయ నాయకులు ఏ ఒక్కరూ కూడా ఇంకా అరెస్ట్ కాలేదు, కాబోతున్నారేమో. సో ఈ రాజకీయ నాయకులు అంటే ఎవరెవరైతే, ఉదాహరణకి ఒక మాజీ మంత్రిని అరెస్ట్ చేయాలి అన్నా, మాజీ సీఎంని అరెస్ట్ చేయాలి అన్నా సరే సెక్షన్ 17A governor permission ఇవ్వాల్సిందే. సో ఈ ప్రాసెస్ అనేది ఏ ప్రభుత్వం అయినా సరే పాటించాల్సిందే, మస్ట్ అది. లేకపోతే ఏమవుతుందంటే, Chandrababu Naidu గారి కేసు విషయంలో చూసాం. Chandrababu Naidu గారిని అరెస్ట్ చేయడానికి అసలు సెక్షన్ 17A ఒకటి ఉందన్న సంగతి తెలుసో తెలీదో, మరి దాన్ని ఎందుకు విస్మరించారో కానీ ఒక నోటీస్ కూడా లేదు, వెళ్ళిపోయారు, డైరెక్ట్ డోర్ నాక్ చేసారు బస్సులో ఉంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామన్నారు, తీసుకెళ్ళిపోయారు, అయిపోయింది. ఆయన ఎవరో మాజీ సీఎం. ఇప్పుడు Jagan Mohan Reddy గారు అయినా సరే వెళ్తున్నాం అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి డైరెక్ట్గా తీసుకెళ్తే బ్లండర్ అది, అలా చేయకూడదు. సో దానికి ప్రాసెస్ ప్రకారం నడవాలి. సరే, గత ప్రభుత్వం ఏమంటే వాళ్ళకి ఒక ప్రాసెస్లు ప్రోటోకాల్ ఏమీ ఉండవు, ఎవరినైనా ఒకటే మాకు అదే పందాలోనే ఉండేవాళ్ళు. అప్పుడు అధికారులు కూడా అదే తరహాలో వ్యవహరించేవాళ్ళు. మీరు కనుక గమనించినట్లయితే రాజశేఖర్ రెడ్డి గారు హయాంలో ఇద్దరు ముగ్గురు అనుకుంటా, రాజ్ కుమారు, శ్రీలక్ష్మి గారు, ఇంకా సమ్ ఎక్స్ సబ్జెక్ట్ కరెక్షన్, వాళ్ళ ముగ్గురు మాత్రమే ఐఏఎస్ అధికారులు బలయ్యారు ఆ కేసులకు సంబంధించిన వ్యవహారం, క్విడ్ ప్రోకో అని అదని ఇదని. అదే ఇటీవల వచ్చింది కదా క్యాపిటివ్ మైనింగ్ అని చెప్పేసి శ్రీలక్ష్మి గారి పేరు అందులో ఉండటం కావచ్చు. కానీ ఇప్పుడు Jagan Mohan Reddy గారి ప్రభుత్వంలో ఈ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ అధికారులు అయితే కొల్లలుగా ఉన్నారు. అది ఐపీఎస్ లేరు, ఐఏఎస్ లేరు. ఏది వాసుదేవరెడ్డి దగ్గర నుంచి పిఎస్ఆర్ ఆంజనేయుల వరకు ఇటు ఐపీఎస్లు ఐఏఎస్లు మొత్తం పెద్ద చిట్టానే ఉంది. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అంటే ఇక అర్థం చేసుకోండి, ఏ ప్రభుత్వం అంటే ఏ పార్టీ అధికారంలో ఉండంగా ఈ అధికారులు ఇబ్బంది పడ్డారు అని అంటే మనం చెక్ చేసుకుంటే అటు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో, ఇటు Jagan Mohan Reddy ప్రభుత్వంలో, ఈ మధ్యలో ఉంది ఎవరు అంటే Chandrababu Naidu గారే కదా. అఫ్కోర్స్ రోషి గారి, కిరణ్ కుమార్ రెడ్డి అప్పుడు మరి ఆ సమయంలో కూడా ఎవరు ఏం పాల్పడలే, కానీ వీళ్ళ సమయంలోనే ఈ విధమైన పరిస్థితులు నెలకొన్నాయి. అంటే మరి దానికి ఏ విధమైన కారణాలు ఉండి ఉండవచ్చో అది మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. సో ఆ విధంగా వీళ్ళ యొక్క వ్యవహార శైలి కావచ్చు, అధికారులను ఉపయోగించుకున్న తీరు కావచ్చు, మరి ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు సాక్ష్యాధారాలతో సహా దొరికిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏదైతే Nara Lokesh గారు ఢిల్లీ పర్యటన, ఈ ఢిల్లీ పర్యటనలో మరి ఎటువంటి అంశాలు జరగబోతున్నాయి? రాష్ట్రాన్ని కుదిపేసేటువంటి నిర్ణయం ఏమైనా ఉండబోతుందా? సో సెక్షన్ 17A ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అవసరం అంటారా? ఏం జరగబోతుంది? సో అందు గురించేనేమో బహుశా అంతకుముందు వెళ్ళి ఉంటే పెద్దగా ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదేమో, సరే ఏదో రాష్ట్రానికి సంబంధించిన నిధుల కోసం దాని గురించో దీని గురించో అని చెప్పేసి డెవలప్మెంట్ యాక్టివిటీస్కి సంబంధించి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారమేనా ఈ సమయంలో ఎందుకు వెళ్తున్నారు? పైగా నిన్న వీళ్ళు అరెస్ట్ కావడం కావచ్చు. మరి చాలా మీడియాలో కథనాలు ఏంటి అంటే ఇవాళ రేపా, ఇవాళ రేపా Jagan Mohan Reddy గారు అరెస్ట్ కాబోతున్నారు, దాదాపుగా తాడేపల్లి గేటు వరకు వెళ్ళింది అని చెప్పేసి అంటారు. ఇంకొక కొంతమంది కొన్ని ఛానల్స్ అయితే ఇంకొంచెం ఇంకోటికి ముందుకేశారు. బాలాజీ గోవింద అరెస్ట్ అయ్యాడు కదా, ఆయన సాక్షిలో ఇది భారతీ సిమెంట్స్కి సంబంధించిన దాంట్లో ఆయన డైరెక్టర్గా చేశారు కదా, సో భారతి గారి దగ్గర వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అన్నట్లుగా చెప్తున్నారు. సరే, భారతి గారి దగ్గర దాకా వెళ్తుందా, లేకపోతే Jagan Mohan Reddy గారి దాకా వెళ్తుందా, లేకపోతే అసలు వాళ్ళిద్దరి దగ్గరికి వెళదా, ఇంకా ఎవరి దగ్గరైనా వెళుతుందా, అక్కడ ఆగిపోతుందా అనేది అంటే మాత్రం ఎవరు చెప్పలేం. కాకపోతే అట్లాంటిది ఏదో జరగబోతుంది అనే సంకేతాలు ఏమైనా ఇవ్వబోతున్నారా? సో అందుగురించే ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా అది కూడా శనివారం ఆయన ఢిల్లీ వెళుతున్నారు అని అంటే ఏం జరగబోతుంది, ఇది పెద్ద కుదిపే కాబోతుంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, అది మరి ఏం జరగబోతుంది అనేది మాత్రం చాలా ఉత్కంఠంగా ఎదురుస్తున్నారు. ఒక ప్రక్కన అసలు ఏం జరిగింది ఆ లిక్కర్కి సంబంధించిన దాంట్లో నిజమా అబద్ధమా అనే సంగతి సాక్షాత్తు వైసీపీ కార్యకర్తలు ఆ మద్యం తాగే వాళ్ళకే తెలుసు, లేదా వైసీపీలో నాయకులు ఉన్నారు కదా మాజీ మంత్రులుగా ఉన్న వాళ్ళు వాళ్ళకే తెలుసు. కాకపోతే పై మాట కింద ఏదో మొక్కుబడిగా చెప్పాలి కాబట్టి ప్రెస్ ముందు వచ్చేసి అదని ఇదని ఏదో చెప్తారు. కానీ ప్రజలతో సహా అందరికీ ఈ విషయం క్లియర్ కట్గా తెలుసు. ఈ నేపథ్యంలో మరి ఆ స్ట్రేంజ్ డెసిషన్ అనేది ఉండబోతుందా ఏంటి అనేది మాత్రం చాలా ఉత్కంఠంగా ఉండబోతుంది. అందుగురించే ఇప్పుడు లోకేష్ గారి పర్యటనలో ఎటువంటి అంశాలు చోటు చేసుకోబోతున్నాయి, లేదా కొంత సమయం ఏమైనా తీసుకోవాలంటారా? పెద్దల సలహాల మేరకే పాటిస్తూ ఉంటారు కదా, అలా లేకుండా. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా ప్రజల్లో ఉన్న ఒక అనుమానం ఏంటి అంటే Jagan Mohan Reddy గారిని ఎవరు కాపాడుతున్నారు, ఆ శక్తి ఎవరు అంటే కేంద్ర పెద్దలే. ఎందుకంటే వాళ్ళకి మంచి బంధం కూడా ఉంది, ఎప్పటి నుంచి ఇప్పుడు కాదు, 2019లో ఆయన సీఎం అయినప్పటి నుంచి కూడా. సో అదే సమయంలో అంటే అప్పుడు Chandrababu Naidu గారితో విభేదాలు ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా Jagan Mohan Reddy గారితో సంబంధాలు ఉన్నాయి కాబట్టి సో ఆ విధంగా Jagan Mohan Reddy గారిని కాపాడుతున్నారని చెప్పేసి అది వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్ దగ్గర నుంచి కావచ్చు. సో ఈ నేపథ్యంలో ఆ గుడ్ రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, Jagan Mohan Reddy కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఏ రోజు కూడా కేంద్రంలో ఉన్న బీజేపీని పల్లెత్తి మాట కూడా అనరు. ఇప్పుడు అంతెందుకు, ఎన్డీఏ, బీజేపీ, TDP, జనసేన వాళ్ళందరూ సమానమే కదా, ఈక్వలే కదా ఎవరికి, వైసీపీ వాళ్ళకి. సో జనసేన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు, Chandrababu Naidu గారి గురించి మాట్లాడతారు, కానీ బీజేపీ గురించి మాత్రం పల్లెత్తి మాట అనరు. అంటే ఏంటి అంటే మరలా అక్కడ టర్మ్స్ బాగున్నాయి, మరలా ఇక్కడ అనవసరంగా మనం లేనిపోయిన తలనొప్పి ఎందుకు తెచ్చుకోవడం అనే ఉద్దేశం కావచ్చు, ఏదైనా ఇది ప్రజల అనుమానం ఉంది. మోదీ గారు, అమిత్ షా గారు ఆశీస్సులు మెండుగా ఉండే Jagan Mohan Reddy గారికి. సో ఇప్పుడు ఆ ఆశీస్సులు లేకుండా పోయినాయా, అవన్నీ కూడా పటాపంచలు అయిపోయినాయా? ఎందుకంటే ఇప్పుడు Jagan Mohan Reddy గారికి ఆశీస్సులు ఇస్తే ఏంటి, ఈగిపోతే ఏంటి, అక్కడ ఆయనకు బలం లేదు కాబట్టి. సో ఆల్రెడీ కూటమికి ఉన్న సీట్ల ద్వారానే అక్కడ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉంది కాబట్టి సో ఇక ఆ ప్రయారిటీస్ అనేవి Jagan Mohan Reddy గారి పైన తగ్గినాయా? ఈ తగ్గిన క్రమంలోనే ఇదంతా కూడా కేసు ముందుకు నడుస్తుందా? ఊహించని దానికంటే కూడా చాలా ఫాస్ట్గానే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారాలు సిట్ అధికారులు దూసుకెళ్లారు. సో ఈ నేపథ్యంలోనే ఇక దీనికి ఎండ్ కార్డు ఏమైనా పడబోతుందా ఏంటి ఈ ఢిల్లీ టూర్తో అనేది చాలా ఆసక్తిగా ఉంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా లోకేష్ గారు ఢిల్లీ టూర్ ఇప్పుడే ఎందుకు వెళుతున్నారు, మరి ఆంధ్రప్రదేశ్లో ఏమైనా సరే ప్రకంపనలు సృష్టించే ఘటన ఏదైనా జరగబోతుందా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.